నమస్తే, welcome to our channel. మన మాజీ మంత్రి నగిరి మాజీ శాసనసభ్యురాలు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టింది. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏదో ఒక పేపర్ వచ్చిందంట, స్లిప్ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. ఈమె ప్రెస్ మీట్ పెడితే ఎవరు చూడరు కాబట్టి ఈ ప్రెస్ మీట్ కేవలం సాక్షిలోనే వస్తుంది కాబట్టి కావాలంటే చూసుకోండి. గత వారం రోజులుగా సాక్షిలో వచ్చినటువంటి ముఖ్యంగా యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ వచ్చిందో మీరే చెక్ చేసుకోండి. అది వాళ్ళ వ్యూవర్షిప్. ఎవరు చూడరని ఆ ప్రెస్ మీట్లో అవసరం లేకపోయినా కూడా pawan kalyan పేరు ఇరికిస్తే కొంచెం వ్యూస్ అన్నా పెరుగుతుంది అని చెప్పేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ని ఇరికించే ప్రయత్నం చేసింది. అసలు ఏం మాట్లాడుతుందో చూడండి. pawan kalyan నిద్రపోతున్నాడా? లేదు మేడం, pawan kalyan డిప్యూటీ సీఎంగా బిజీగా ఉన్నాడు. pawan kalyan ఒక అగ్ర కథానాయకుడిగా బిజీగా షూటింగ్లు చేసుకుంటున్నాడు. pawan kalyan ఒక తండ్రిగా చాలా బిజీగా ఉన్నాడు. కొడుకును మొన్నే స్కూల్లో కూడా చేర్పించి వచ్చినాడు. సో ఆయనైతే బిజీగా ఉన్నాడు, నిద్ర అయితే పోవడం లేదు. నిద్రపోతా ఉండేది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో నిద్రపోతున్నాడు. ఇక్కడ పెట్టాల్సింది జగన్ నిద్రపోతున్నాడా అని హెడ్డింగ్ పెట్టాలి మీరు. హామీలు ఏమైంది? హామీలు నెరవేరుస్తున్నారు. నిన్నటికి నిన్న తల్లికి వందనం కూడా ఇచ్చారు మేడం. మీరు ఆంధ్రాలో ఉంటే కదా, మీరు హైదరాబాద్లో షూటింగ్ చేసుకుంటారు, మిగిలిన టైంలో చెన్నైలో ఉంటారు, లేదంటే తిరుపతి దర్శనానికి వెళ్తారు. మీకు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉందనేది ఎలా తెలుస్తుంది? మీరు చదివేది సాక్షి పేపరు, దాంట్లో ఏం జరుగుతూ ఉందో వెయ్యరు. మీరు ఉండేది చెన్నైలోనో హైదరాబాద్లోనో, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉందనే విషయము మీకు అవగాహన లేదు మేడం. హామీలు నెరవేరుస్తున్నారు. విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారు? విద్యుత్ ఛార్జీలు పెరగడానికి కూడా కారణం మన జగన్మోహన్ రెడ్డి గారే మేడం. ఆయన అవగాహన రాహిత్యంగా చేసుకున్నటువంటి ఒప్పందాల వల్లే అంతో ఇంతో విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది మేడం. ఇక్కడ రైతులు విద్యార్థులకు మోసం, రైతులకు ఇంకొచ్చే వారం ఏదో స్కీమ్ కూడా ప్రవేశపెడుతున్నారు. విద్యార్థులకు మోసం ఏమి జరగలేదు. నిన్నటికి నిన్న తల్లికి వందనం వేశారు, స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి. హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలేని బ్యాగ్ ఎత్తుకొని, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలేని పుస్తకాలు ఎత్తుకొని హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నారు. మీకేం కంగారు అవసరం లేదు. 1,00,000 కోట్ల అప్పు సుపరిపాలన, అప్పులు చేయాల్సి వస్తూ ఉందంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసేసిపోయినటువంటి అప్పులకు వడ్డీ కట్టడానికే ఈ రాష్ట్ర ఖజానా సరిపోకపోతే మిగిలిన శాలరీలు ఎక్కడి నుంచి ఇవ్వాలి, డెవలప్మెంట్ ఎక్కడి నుంచి చేయాలి, సంక్షేమ పథకాలకు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి మేడం? పవన్ ఎందుకు మాట్లాడట్లేదు? పవన్ రోజు మాట్లాడుతున్నారు, మీరే చూడడం లేదు. పవన్ మాట్లాడేది సాక్షి న్యూస్లో రాదు కాబట్టి మీకు ఇంకా పవన్ మాట్లాడడం లేదేమో అనేసి ఒక భ్రమలో బతుకుతా ఉన్నారు మేడం. ఎవరెక్కడ పోతే నాకేంటనేలా ఆయన వైఖరి, ఎవరెక్కడ పోతే నాకేంటి అని ఆయన ఏం లేదు. ఆయన ఆయనకి ఇచ్చినటువంటి విధులు చాలా బాగా నిర్వహిస్తున్నారు. మీరు ఆయన మీద బెంగేం పెట్టుకోవద్దండి, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. Roja సంచలన కామెంట్స్ అంట.
కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి Roja సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆమె పేర్కొన్నారు. ఎక్కడ విఫలమైంది మేడం? 4000 రూపాయల పెన్షను ఎవరిస్తున్నారు? కూటమి ప్రభుత్వము కాదా? ఇప్పటి వరకు కోటి సిలిండర్లు ఇచ్చారు, అది ఎవరిచ్చారు? కూటమి ప్రభుత్వం కాదా? నిన్నటికి నిన్న తల్లికి వందనం ఇచ్చారు, ఎవరిచ్చారు? అది కూడా 67,27,000 మందికి తల్లికి వందనము, తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ చేశారు. అది ఎవరు చేశారు? కూటమి ప్రభుత్వం కాదా? దాదాపు 2000 అన్నా క్యాంటీన్లు నడుపుతా ఉన్నారు, ఎవరు నడుపుతా ఉన్నారు? కూటమి ప్రభుత్వం కాదా? అమరావతి కడతా ఉన్నారు, అమరావతి కడతా ఉండేది కూటమి ప్రభుత్వం కాదా? పోలవరం కడతా ఉన్నారు, పోలవరం కడతా ఉండేది కూటమి ప్రభుత్వం కాదా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపారు, అది చేసింది కూటమి ప్రభుత్వం కాదా? అదేవిధంగా కేంద్రం నుంచి వేల కోట్ల నిధులు తెస్తా ఉన్నారు, అది తెస్తా ఉండేది కూటమి ప్రభుత్వం కాదా? డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, ఇక ఎగ్జామ్ కూడా జరగబోతుంది, దాన్ని నిర్వహిస్తూ ఉండేది కూటమి ప్రభుత్వం కాదా? ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ తెస్తా ఉండేది ఎవరు? కూటమి ప్రభుత్వం కాదా? మీకు కనబడడం లేదంటే పచ్చ కామర్లు వచ్చిన వాళ్ళకి దేశమంతా పచ్చగా కనపడినట్లు మీకు పచ్చ కామర్లు కాదు, మీకు బ్లూ కామర్లు వచ్చినట్లుంది, మొత్తం బ్లూగా కనపడతా ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉన్నట్లు కనపడతా ఉంది మేడం. మీరు ఆంధ్రాలో ఉండండి, ముందు ఆంధ్ర న్యూస్ చూడండి, సాక్షి న్యూస్ కాదు, ఇతర న్యూస్ ఛానళ్ళు కూడా చూడండి, ముందు ఆంధ్రాలో ఉండండి మేడం. 2 సార్లు నగిరిలో మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఓడిపోయిన తర్వాత కనీసం 2 సార్లు కూడా చుట్టం చూపు కూడా మీరు ఇంతవరకు నగిరికి వెళ్ళలేదు మేడం. దయచేసి మీకు ఆంధ్ర పాలిటిక్స్ గురించి మాట్లాడాలంటే ఆ షూటింగ్ బంద్ చేసి వచ్చి చూడండి మేడం, తెలుస్తుంది. ఎప్పుడు చూడు కూటమి చేయలే చేయలే చేయలే. మరి ఇవన్నీ ఎవరు చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? రాజశేఖర్ రెడ్డి గారు పైనుంచి ఏమన్నా చేస్తున్నారా? లేదా రాజారెడ్డి గారు ఏమన్నా చేస్తున్నారా? లేదా మీ ఆయన సెల్వమణి గారు ఏమైనా చేస్తున్నారా Roja గారు? కాబట్టి నోటికి ఏదొస్తే అది స్క్రిప్ట్ పంపిస్తే చూసి చదవడం కాదు మేడం, కొంచెము ఇంకిత జ్ఞానంతో ఆలోచించండి. ఇన్ని స్కీములు ఎవరిస్తున్నారు? కూటమి ప్రభుత్వమే కదా ఇస్తా ఉంది. మరి ఏం చేయలేదంటారు? అమలు చేయలేని హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి Roja విమర్శలు గుప్పించారు. ఏంటది అమలు చేయలేని హామీలు? 4000 పెన్షన్ ఇస్తానన్నారు, 4000 రూపాయల పెన్షన్లు వాలంటీర్లతో సంబంధం లేకుండా డైరెక్ట్గా 1వ తారీఖే వాళ్లకు చేతిలో పెడతా ఉన్నారు. అదేవిధంగా దీపం పథకం ద్వారా కోటి సిలిండర్లు ఇచ్చారు. ఇంకేంది అమలు చేయలేనిది? మిగిలినవి కూడా రైతులకు సంబంధించింది కానీ నిరుద్యోగులకు సంబంధించింది కానీ 1 by 1 చేస్తూ వెళ్తారు. టక్కని చేసేసి వెళ్ళేదానికి ఒక 5 లక్షల కోట్లు మీ అన్నేమి ఖజానాలో పెట్టిపోలేదు. మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అప్పుల కుప్ప చేసిపోతే ఆ అప్పులకు వడ్డీ కట్టలేక చచ్చిపోతున్నారు మేడం కూటమి ప్రభుత్వము. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను ఎప్పుడు అమలు చేస్తుందని RKRoja ప్రశ్నించారు.
ఎప్పుడు అమలు చేస్తుందంటే ఆల్రెడీ అదే ప్రాసెస్లో ఉన్నారు, కొన్ని అమలు చేశారు. ఈ ఉచిత బస్సు కానీ, రైతులకు సంబంధించింది కానీ, నిరుద్యోగులకు సంబంధించింది కానీ 1 by 1 చేస్తారు మేడం, వేచి చూడండి. నిన్న తల్లికి వందనం రానే రాదన్నారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారు. బట్ ఎంతమంది, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఒక కుటుంబం నుంచి స్కూలుకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లో 15,000 వేసిన మాట వాస్తవం కాదా? ఒకవేళ డౌట్గా ఉంటే షూటింగ్ ఆపేసి బ్రేక్లోనో లేకపోతే షూటింగ్ ఆపేసో వచ్చి ఆంధ్రాలో ఎంక్వైరీ చేసుకోండి మేడం. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వ ఏడాది పాలన deputy cm pawan kalyan పై మాజీ మంత్రి Roja తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. సూపర్ 6ను అమలు చేయకపోవడమే సుపరిపాలన అని deputy cm pawan kalyan ఆమె ప్రశ్నించారంట. deputy cm pawan kalyan మీరు ప్రశ్నించకపోతే నేను కనీసం ఈ వీడియో కూడా చేయను, నిన్నెవరు దేకను కూడా దేకరు. కాబట్టి నువ్వు అక్కడ త్రివిక్రమ్ గారు చెప్పినట్టు అక్కడ స్పేస్ లేకుండా నువ్వు తీసుకొని ఆయన పేరు తీసుకొని వచ్చి చెప్తావు. ఆయన పేరు చెప్తే 4 వ్యూస్ వస్తాయి, నీ యొక్క ఇంటర్వ్యూకి కొంచెం బూస్టప్ అవుతుందని ఆయన పేరు తీసుకొచ్చావు. అంతకు మించి ఏమీ లేదు, ఇంకేమీ లేదు, మొత్తం సొల్లే. ఆయన వారానికి ఒకసారి వస్తాడు, ఈమెమో 10 రోజులకు ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్లో భూకంపం వచ్చేసింది, సునామీ వచ్చేసింది, నాశనం అయిపోయింది అని చెప్పి 4 ముక్కలు మాట్లాడేసి మళ్ళా పోయి షూటింగ్కి వెళ్ళిపోతుంది. కాబట్టి నేనేం చెప్తానంటే మేడం, దయచేసి ఆ స్క్రిప్ట్ ఫాలో అవ్వద్దండి, సాక్షి పేపర్ చదవద్దండి, సాక్షి న్యూస్ చూడొద్దండి, డైరెక్ట్గా వచ్చి నగిరిలో అడగండి, లబ్ధిదారులను అడగండి, నిజంగానే సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని. ముందు నగిరి రోడ్లు చూడండి, మీరున్నప్పుడు ఎలా ఉంది రోడ్లు, నగిరిలో ఇప్పుడు రోడ్లు ఎలా వేశారో ఒకసారి వెళ్ళి చూడండి మేడం. కాబట్టి దయచేసి ఆ స్క్రిప్ట్ను చదివి ప్రతిరోజు బకరా అయితే అయిపోవద్దండి మేడం. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.